ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 28వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వద్ద వారు అందించు అనుదినామన్న ఈ దిన మన ధ్యానాంశము ఆ బాధలు శ్రమలు, బాధలు శ్రమలు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 55వ కీర్తన 4వ వచనం. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ ఉదయకాలంలో దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. దేవుని సన్నిధిలో, దేవా నా చెవి యొగ్గిన ప్రార్థన ఆలకించుము, నా విన్నపములకు విముఖుడై ఉండకము అంటూ ఆయన తన యొక్క వేదన, బాధ, ఆయన చింత ఆయన ప్రభు సన్నిధిలో పెడుతూ ప్రార్థన చేస్తున్నాడు. మరణ భయం నాలో పుట్టుచున్నది అంటున్నాడు. నా గుండె నాలో వేదన పడుతుంది అంటున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ ఈ ఉదయకాలంలో నీవు ఏ బాధలో, శ్రమలో, వేదనలో నీ గుండె కొట్టుకొనచ్చు మరణ భయంతో ఉన్నావో, దేవుని బిడ్డ నువ్వు భయపడవలసిన పని లేదు. దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. నీ దిగులు, నీ శ్రమ, నీ కష్టం, నీ మరణ భయం నుంచి దేవుడు తప్పించి దేవుడి నీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనిషి శ్రమానుభవానికే పుడుతున్నాడని ప్రాచీన భక్తుడైనటువంటి యోబు గారు చెప్పాడు. బాధ శారీరకం, మానసికం అనే రెండు విధాలు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో సూర్యుడు ధరించిన స్త్రీ పాదాల కింద చంద్రుడు ఉన్నాడట. శిరస్సుపై కిరీటానికి 12 నక్షత్రాలు. ఈమె గర్భిణి అయి ప్రసవవేదన పడుతూ ఆ నొప్పులు కేకలు పెడుతుంది. కానుపు నొప్పులు స్త్రీకి దుర్భరమైనవి. శిశు ప్రసూతి బాధకరం. ప్రయాసతో, కష్టంతో, జాగరణతో, ఆకలి దప్పులతో, ఉపవాసాలతో, చలితో, దిగంబరతంతో మరి భక్తుడైనటువంటి పౌలు గారు ఎంతో బాధపడ్డాడు. అపొస్తలుడైన పౌలు గారు బాధలు సిలువ మోస్తుంటే కలిగినవి. యేసు ప్రభు శిష్యులకు శారీరక బాధ, అలసట మామూలే. వ్యాధి చేత మంచం పట్టిన వారు ఉన్నారు. వారి మూలుగుల్లో బాధ, నొప్పి వ్యక్తమవుతుంది. ఈ ఎముకల్లో ఎడతెగని నొప్పులు. ఈ బాధ చేత మనిషి నలిగిపోతున్నాడు. బాధ మనిషిని అంకుశమై పొడుస్తూ ఉంటుంది. దావీదు మహారాజు తన మానసిక వేదన వ్యక్తం చేస్తూ నా గుండె నాలో మండుతుంది అంటాడు. మరణ భయం నాలో పుడుతుంది అంటున్నాడు. మనోవేదన, ఆందోళన మనిషిని ఆపాదమస్తకం బాధిస్తాయి. ఇర్మియా భక్తుడు ప్రవక్త బాధతో కుంచుకుపోతూ నా కడుపు, నా అంతరంగంలో నాకెంతో వేదనగా ఉంది, నా గుండె నరాలు, గుండె కొట్టుకుంటుంది, తాళలేను, నా ప్రాణమా బాకానాదం వినబడుతుంది కదా, యుద్ధ ఘోష నీకు వినబడుతుంది కదా అంటూ వాపోయాడు. ఈ ప్రవక్త మానసిక, శారీరక, ఆధ్యాత్మిక బాధ ఎంతగానో సహించినట్లుగా మనం దేవుని వాక్యంలో ఇర్మియా గ్రంథం 4వ అధ్యాయము 19వ వచనంలో కూడా చూస్తున్నాం. శ్రమలు, బాధలు మనుషులందరికీ సహజంగా వస్తాయి. ఆ మాటకు వస్తే సృష్టి యావత్తు మరి ఇది వరకు ఏకాగ్రంగా మూలుగుతూ ప్రయాసపడుతుందని పౌలు భక్తుడు రాస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనం. అదంతా సరే, ఈ బాధకు నివారణ ఉందా, దీనికి విరుగుడేమిటి అని ప్రతి ఒక్కరు అడిగే ప్రశ్న ఒకటి ఉండనే ఉన్నది. యిర్మీయా భక్తుడు బబులోను గురించి ప్రవచిస్తూ అది నిమిష మాత్రంలో కూలి తుత్తినీలైంది, దాని గురించి అంగలార్చండి, అది స్వస్థత పొందుతుందేమో, దాని నొప్పి కోసం గుగ్గిలం గిలాదులో లేదా, గుగ్గిలం బాధ నివారణకు ఔషధం. యేసు ప్రభువే ఆ గిలాదు గుగ్గిలం సంకేతానికి నెరవేర్పు అన్నట్లుగా యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం 8వ వచనం చూస్తున్నాం. బాధ ఉపశమించాలంటే దావీదు మహారాజు చెప్పిన చిట్కా ఏంటంటే, నా పాపాలని క్షమించు ప్రభా, నా బాధను వేదన కనుగొని అతి విస్తారమైన నా హృదయ వేదన మాన్పి దేవా ఇక్కట్లోనే నన్ను విడిపించని అనేక సందర్భాల్లో పాప క్షమాపణ అనుభూతి వల్ల మానసిక ఆందోళనలు ఉపశమిస్తాయని ప్రార్థించాలి. ఆ కీర్తన గ్రంథం 25వ కీర్తన 17వ వచనం 18వ వచనం దయచేసి చదవండి. యేసు ప్రభువు ద్వారా పాప క్షమాపణ, పాప విముక్తి. యేసు ప్రభు మన కోసమే మరణ వేదన అనుభవించాడు, పునరుద్ధానుడే లేచాడు. మరణం ఆయన ఆత్మ పాతాళాన్ని అధిగమించింది. ఆయన పరిశుద్ధ శరీరం కుడిపట్టలేదు. మన శ్రమలు బాధలు యేసు ప్రభువునందరి విశ్వాసం చేత తేలికవుతాయి. మన ప్రభువే శ్రమల నుంచి తప్పిస్తాడు. ఆ అపొస్తలుల కార్యం గ్రంథం 2వ అధ్యాయం 24 వచనం చదవండి. పరలోకాన్ని చేరాక ఈ బాధ నొప్పి ఉండదండి దేవుని బిడ్డారా. ఆయన శ్రమ బాధితుల కన్నీరు తుడుస్తాడు. మరణం ఇక ఉండదు. దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మూలుగు వణుకు యాతన మచ్చు కూడా కానరావని ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4 వచనం చూస్తున్నాం. రక్షణ సువార్త విన్నవారికి దాన్ని అంగీకరించి ఆ ప్రకారం జీవించే వారికి ఆత్మశాంతి, బాధ, సహనశీల అబ్బుతాయి. అప్పటి మహిమలో ఇప్పటి శ్రమలు తాత్కాలికమైనవే అనే నిరీక్షణ, ఆశాభావం కలుగుతాయి. ఇశ్రాయేలు చెరలో ఉండి చేసిన ప్రార్థన యెషయా గ్రంథం 26వ అధ్యాయం 17, 18 వచనంలో ఉంది. యెహోవా ప్రస్తుత కాలం సమీపిస్తే గర్భవతి వేదన పడి కలిగిన వేదన చేత మొరపెట్టినట్లు మేము సన్నిధిలో ఉన్నాం ప్రభా. మేము మీ గర్భం ధరించి వేదన చెందాం, గాలిని కన్నట్టు ఉన్నాము, మేము లోకంలో రక్షణ కలుగు చేయకపోతే అంటాడు. బాధను, శ్రమను, కన్నీళ్లను యేసు ప్రభు వారు అనుభవించాడు. మన కడగండ్లను సానుభూతితో అవగాహన చేసుకునగలవాడై ఉన్నాడు. ఆయన ఈ రోజున మహిమలో ఉన్నాడు. దేవుని రాజ్య సూత్రాలను ఈ లోకంలో ప్రయోగించినప్పుడు మనకు శ్రమలు తప్పు. సింహాసనస్థుడు ఇదే మన మరి నిరీక్షణ, మన ఆశాభావం. దేవుని బిడ్డ, నువ్వు ఏ శ్రమలో, ఏ కష్టంలో, ఏ వేదనలో ఉన్నావో యేసు ప్రభు వాటన్నిటిని అనుభవించాడు. ఆయన మనల్ని విడిపించడానికి సమర్థుడిగా ఉన్నాడు. దేవుని బిడ్డ, ఏ వేదనతో, ఏ మరి శ్రమతో, కష్టంతో ఈ ఉదయకాలంలో బాధపడుతున్నావో మీ మోకరించి ప్రార్థన చేయండి. దేవుడు మీ బాధల నుంచి, శ్రమల నుంచి తప్పకుండా తప్పించి మీకు మీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. ఈ ఉదయకాల సమయంలో ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నటువంటి మా ప్రియులందరినీ దీవించండి. స్వదేశ విదేశాల్లో మరి ఈ ఏ ఏ దేశాలు ఏ రాష్ట్రాలు ఈ వర్తమానం వింటున్నారు వారందరినీ బహుగా దీవించి వారి శ్రమల నుంచి, బాధల నుంచి, ఉదయకాలంలో ఎవరు ఏ కష్టం గుండా వెళ్తున్నారో, వ్యాధి గుండా, శ్రమ గుండా నాయన మరి గుండె నొప్పులతో, వ్యాధులతో, కష్టాలతో, సమస్యలతో, నొప్పులతో బాధపడుతున్నారు, నలిగిపోతున్నారు, వారందరి పట్ల కార్యం జరిగించుకొని వారి నొప్పుల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి ప్రభా. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. మరి ఈ దినాల్లో ఆయా రోగాలతో బాధపడుతూ సీరియస్ కండిషన్లు ఎవరైతే నాయన ఐసీయూలో ఉంచబడినారో ఇప్పుడే నాయన మరి తండ్రి మీరు పొందిన గాయముల చేతని బిడ్డలకు స్వస్థత కలుగుతుంది కాక మా తండ్రి శిరస్సు మొదలు పాదుల వరకు నాయన మీ కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని ప్రవాహింపజేస్తున్నాం. స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియుని నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మదేవ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగ లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెల అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాకుండా మరి ఆటంకాలు మరి వస్తున్నటువంటి బిడ్డలకు పట్ల మీ కార్యం జరిగించుకొని వారి యొక్క మా తండ్రి ఆటంకాలు మరి అడ్డులు ఆటంకాలు ప్రతిదీ తొలగించి నాయన అసాధ్యాన్ని సాధ్యం చేసే దేవుడు గనక ఏకాంగులను సంవత్సరాలుగా చేదిన వాగ్దానాన్ని బిడ్డల పట్ల నెరవేర్చుకొని మా తండ్రి నరుడు ఒంటరిగా ఉంటే మంచిది కాదని మనకు సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహించారు కనుక మీరే అద్భుతం జరిగించుకొని అట్టి బిడ్డల పట్ల మీరు కార్యం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచయం దీవించి దీని దాసులను, దాసురాను, విధురాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడిన దూతలు కారుంచమని, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుల సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.